యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. ఆ, దేవుడు వెలుగై ఉన్నాడు. దేవుడు వెలుగై ఉన్నాడు. The God is light in the world. దేవుడు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగు ఎవరైతే యేసయ్యలో విశ్వాసం ఉంచుతున్నారో వారింటికి వెలుగు వచ్చి వారింటిలో సంతోషాన్ని దేవుడిస్తాడు. యేసయ్య లేనిటువంటి గృహాలలో, యేసు ప్రభు లేనిటువంటి హృదయాలలో శాంతి సమాధానం ఉండదు. దేవుడు అనగా లోకమును వెలిగించేవాడు. దేవుడు అనగా మీ కుటుంబమును వెలిగించేవాడు. ఈరోజు మనం ఈ క్రిస్మస్ పర్వదినాన్ని చేసుకుంటున్నామంటే ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒక సంతోషకరమైన వార్త ఏదైనా ఉన్నదంటే, ఒక శుభవార్త ఏదైనా ఉన్నదంటే, దేవుడే మానవుడిగా వచ్చి జన్మించి అనేక కుటుంబాలను వెలిగిస్తున్న దేవుడు ఆయనే ప్రభు అయిన యేసయ్య. ఈరోజు మన కుటుంబాల్లో వెలుగు అవసరం. అది ఆరిపోకుండా వెలిగించేటువంటి వెలుగు. అది నిజమైన క్రిస్మస్, నిజమైన ఆనందం మన కుటుంబంలో డబ్బును బట్టి కలగదు, ఆస్తిని బట్టి కలగదు, పొలాలను బట్టి కలగదు, బలగాన్ని బట్టి కలగదు, పలుకుబడిని బట్టి కలగదు. మన హృదయాలకు శాంతి, సమాధానము, సంతోషము, ఆనందము, రక్షణ యేసు ద్వారా మాత్రమే మనం తీసుకోగలుగుతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రక్షణ అనేది ఫ్రీగా ఇవ్వబడ్డది. Salvation is free. రక్షణ ఉచితంగా ఇవ్వబడ్డది. ఈ ప్రపంచంలో ఎంతో మంది పుట్టారు. పుట్టిన వాళ్ళ ద్వారా మనకు రక్షణ కలగలేదు. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, అపోస్తలుల కార్యములు నాలుగు పన్నెండులో, ఎవరి నామమున మనకు రక్షణ కలగదు, యేసయ్య ద్వారా మాత్రమే మనకు రక్షణ అని బైబిల్ చెప్తుంది. దేవుడు మీ కుటుంబంలో వెలిగించునుగాక. దేవుడు మీ కుటుంబం రక్షించునుగాక. ఎంతమంది హృదయాలు వెలగాలనుకుంటున్నారు? మీ దుఃఖము, మీ వేదన, మీ బాధ, మీ కష్టాలు, మీ సమస్యలు ఈరోజు యేసయ్య మీ హృదయంలోకి వచ్చి మీ జీవితాన్ని మార్చబోతున్నారు. గట్టిగా ఆమేన్ చెప్తాం అందరం కలిసి. యేసయ్య ఉన్న హృదయాలలో ఆనందం ఉంటుంది. యేసయ్య ఉన్న హృదయాలలో సంతోషం ఉంటుంది. దేవుడు వెలుగై ఉన్నాడు కనుక యేసయ్యని స్వీకరిస్తే మన హృదయంలో ఉన్న చీకటంతా తొలగిపోయి మనం దేవుని యొక్క సంతోషాన్ని తీసుకోగలుగుతాం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యేసు ప్రభు రక్షకుడిగా పుట్టాడు. రక్షకుడు అనే పేరు కలిగిన వ్యక్తి ఒక్క యేసయ్య తప్ప ఇంకెవ్వరు లేరు.
రక్షకుడు, సేవియర్. గట్టిగా చెప్పండి. నీ భర్తను రక్షించే దేవుడు, నీ భార్యను రక్షించే దేవుడు. చెప్పండి గట్టిగా. నీ పిల్లలను రక్షించే దేవుడు, దేశాన్ని రక్షించే దేవుడు, ప్రపంచాన్ని రక్షించే దేవుడు. ఈ భూమి మీదకి వచ్చిన ఒకే ఒక పేరు కలిగిన వ్యక్తి రక్షకుడు అనే నామాన్ని ధరించుకొని జన్మించిన ప్రభువైన యేసయ్యా. ఇప్పుడు గట్టిగా చెప్పండి, హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ అని.
Happy happy Christmas.
ఈ రక్షకుడికి గట్టిగా స్తోత్రం చెప్తాం,
దేవునికి స్తోత్రం.
స్తోత్రం చెప్తాం గట్టిగా.
హల్లెలూయా,
ఆయనకి ఇష్టమైన మనుషులకు సమాధానం గట్టిగా.
హల్లెలూయా.
నీ భర్తకి రక్షణ, నీ భార్యకి రక్షణ, మీ పిల్లలకు రక్షణ, దేశానికి, ప్రాంతానికి, ప్రజలకు ఒకే ఒక రక్షకుడు. ఆయన ద్వారా మాత్రమే నువ్వు నేను మనమందరం రక్షించబడతాం. ఈరోజు దేవుడు ఎవరంటే రక్షించేవాడు. ఆ రక్షకుడు ఎవరంటే వెలుగై ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మీ కుటుంబాలకు ఈ క్రిస్మస్ దినాన దేవుడు మీకు సంతోషము, సమాధానం దయచేయను గాక.